ఈ ఒక్కసారి ఇది మీరు చూస్తే, ఇస్తున్నటువంటి సీట్లు చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ ఎమ్మెల్యేస్లోను ఎంపీస్లోనూ కలిపితే హండ్రెడ్ సీట్స్ ఈ బీసీ వర్గాలకు, మైనారిటీ, ఎస్సీ ఎస్టీ వర్గాలకు ఇవ్వడం జరిగింది. అలాగనే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్స్లో తొమ్ ఇరవై తొమ్మిది ఎస్సీస్, ఏడు ఎస్టీస్, బీసీస్ నలభై ఎనిమిది, తొంభై ఒకటి ఓసీ, సెవెన్ మైనారిటీస్. ఇందులో అన్ని కేటగిరీస్లో కలిపి పంతొమ్మిది మంది ఉమెన్ ఉన్నారు. అలాగే ఇరవై ఐదు ఎంపీ సీట్స్లో S C four, S T one, B C eleven, eleven seats B C ఉన్నారు, ఓసీ నైన్. టోటల్ కేటగిరీ అన్ని కేటగిరీస్లో కలిసి ఫైవ్ ఉమెన్. రెండు వందల ఎమ్మెల్యే ఎంపీ సీట్స్లో డిస్ట్రిబ్యూషన్ ఒకసారి చూసుకుంటే ఎలా ఉందంటే S C thirty three, S T eight, B C fifty nine, O C hundred, seven minorities. అన్ని కేటగిరీస్లో ఇరవై నాలుగు ఉమెన్ క్యాండిడేట్స్ ఈసారి ముఖ్యమంత్రి గారు ఎంపిక చేశారు. ఇది సిగ్నిఫికెంట్ ఇంక్రీజ్. ఇది నేను ఇప్పుడే చెప్పాను, దానికి మాటలు లేవు. ఎప్పుడు అసలు రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నడూ స్వాతంత్రం వచ్చిన తర్వాత లేదు. ఫస్ట్ టైం ఇది, ఫస్ట్ టైం ఇది. ఇంకే రాజకీయ పార్టీ ఈ రాష్ట్రంలో చేయలేదు. బీసీలకు చేసామని, బీసీలకు అధికారం ఇస్తామని, ఇది బీసీల పార్టీ అని చెప్పిన వాళ్ళు ఏనాడు ఇలా చేయలేదు. ఈనాడు ఇంత పెద్ద ఎత్తున ఈ నంబర్ ఉందని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అలాగనే మైనారిటీ కమ్యూనిటీస్లో ఇంతకుముందు కంపేర్ చేసుకుంటే for S C, S T, B C, minority communities కలిపి సెవెన్ సీట్స్ని నైన్టీన్తో కంపేర్ చేసుకుంటే సెవెన్ సీట్స్ని ఇంక్రీజ్ చేసాం. అలాగే ఐదు ఇక్కడ ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ seven seats are increased when compared to twenty nineteen. ఉమెన్కి వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో ఇది టోటల్ అయితే ఫైవ్ సీట్స్. ఉమెన్ ఉమెన్కు ఇచ్చినటువంటివి four M L A seats are increased. పంతొమ్మిది కంటే నలుగురు ఉమెన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్కు అదనంగా సెలెక్ట్ చేయడం జరిగింది. అప్పటికంటే ఇంక్రీజ్ అయినారు. ఇది ఎలా ఉన్నాయంటే S C twenty nine, S T seven, B C forty one ఇలా ఉన్నాయి. ఇది నైన్టీన్ది. ట్వంటీ ఫోర్ వస్తే ట్వంటీ ఫోర్లో twenty nine S C, seven S T, ఈ ఫార్టీ వన్ది ఫార్టీ ఎయిట్ అయినాయి. అలాగే సెవెంటీ సెవెన్ టోటల్ తీసుకుంటే ఎయిటీ ఫోర్ అయినాయి. ఇది ఇంక్రీజ్ అని మీకు సందర్భాన్ని వచ్చేస్తుంది. ఉమెన్కి వస్తే నైన్టీన్లో ఫిఫ్టీన్ ఉంటే ఇప్పుడు నైన్టీన్ ఇచ్చాం. మైనారిటీస్ అప్పుడు ఐదు ఉంటే ఈసారి ఏడు ఇచ్చాం. ఇది ఆ వర్గాల్లో ఇంక్రీజ్. ఇరవై తొమ్మిది ఇరవై ఐదు ఎంపీ సీట్స్లో నాలుగు సీట్స్ ఇంక్రీజ్ చేసాం. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన దానికంటే నాలుగు ఎంపీ సీట్లు ఇంక్రీజ్ అయినాయి. ఉమెన్కి ఇచ్చినప్పుడు వన్ సీట్ ఎంపీ సీట్ని పంతొమ్మిది కంటే ఇంక్రీజ్ చేసి ఇవ్వడం జరిగింది. ఇవి ఎంపీలు ఇంతకుముందు నైన్టీన్లో అయితే ఎస్సీ నాలుగు, ఎస్టీ ఒకటి, బీసీ ఏడు అయితే ఈసారి ఎస్సీ నాలుగు, ఎస్టీ ఒకటి, పదకొండు బీసీలకి ఇవ్వడం జరిగింది. ఇంత ఇంక్రీజ్ ఎంపీస్లో ఈసారి ఉందని మీకు ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఉమెన్లో అప్పుడు పంతొమ్మిదిలో నాలుగు ఇస్తే ఈసారి ఐదు ఇవ్వడం జరిగింది ఎంపీస్ వరకు వస్తే. అలాగే పదకొండు M L As M P seats are increase అయినాయి. రెండు వందల సీట్లకు గాను ఈసారి పదకొండు సీట్లు ఇంక్రీజ్ అయినాయి. అది ఎలా ఉందంటే కేటగిరీ నైన్టీన్లో S C thirty three, S T eight, B C forty eight, total eight nine అది. ఈసారి thirty three S C, eight S T, fifty nine B C, total hundred అయినాయి. అంటే లెవెన్ సీట్స్ ఇంక్రీజ్ చేశారు ఉంది. అలాగే ఉమెన్లో కూడా ఉమెన్ అప్పుడు నైన్టీన్ ఇస్తే ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇచ్చాం. అప్పుడు ఫైవ్ ఇస్తే ఇప్పుడు సెవెన్ ఇచ్చాం. నైన్టీన్ కంటే ఈసారి ఉమెన్ రిప్రజెంటేషన్ పెరిగింది, బీసీస్ రిప్రజెంటేషన్ బాగా పెరిగింది. ఇది ఒక రాజకీయ పార్టీకి బలహీన వర్గాలకు అధికారం ఇవ్వడం అనేటువంటి ఒక ప్రక్రియలో ఇంతకంటే రుజువు ఇంకొకటేమి లేదని నేను మనవి చేస్తున్నా. ఏదో ఒక కారణం పెట్టి తప్పించి రాజ్యాధికారానికి రానివ్వకుండా చేసే ఇతర రాజకీయ పార్టీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి వ్యత్యాసం ఇదని ఈ దేశంలోని పౌరులు, ఈ రాష్ట్రంలోని పౌరులు ముఖ్యంగా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.